సత్యవేడు పట్టణంలోని గంగమెట్టిలో నెలకొల్పిన విద్యా గణపతి విగ్రహాన్ని నేడు పురవీధుల్లో ఊరేగింపుగా తీసుకెళ్లి గణేష్ నిమజ్జనం కార్యక్రమాన్ని వందలాది మంది భక్తులతో కోలాహలంగా నృత్యాలు చేస్తూ పిల్లలు పెద్దలు వసంతాలు అనగా రంగులు వేసుకుని గణేష్ మహారాజ్ కి జై, గణపతి బప్పా మోరియా అంటూ నినాదాలు చేస్తూ నిమజ్జన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ విజయలక్ష్మిరెడ్డి మాట్లాడుతూ తమ వీధిలో గత 10 సంవత్సరాలుగా మొదటి సంవత్సరం 3 రోజుల తర్వాత 5 రోజులు, మళ్ళా 9 రోజులు వినాయక చవితి పండుగ పురస్కరించుకొని విగ్రహాల్ని ఏర్పాటు చేస్తూ ప్రతిరోజు పూజలు, హోమాలు, అన్నదాన కార్యక్రమాలు, ప్రధాన అర్చకులచే తీర్థ ప్రసాదాలు భక్తులకు అందించే వాళ్ళమని, ఇది 10వ సంవత్సరమని మీడియాతో అన్నారు. గంగమెట్ట వీధి గణేష్ యూత్ సంఘం వారిచే చాలా ఘనంగా నిర్వహిస్తామని గంగమిట్ట యూత్ అసోసియేషన్ నాయకుడు శ్యామ్ రెడ్డి అన్నారు. 9 రోజులు ఉదయాన్నే పూజలు, హోమాలు, రాత్రి వేళలు పూజలు, అర్చనలు, భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించేవారమని, కోలాటాలు, భరతనాట్యాలు, భక్తి పాటలు, కీర్తనలు, భజనలు, నృత్యాలు ఇలా సాహిత్య కార్యక్రమాలు నిర్వహించామని ఆయన మీడియాతో అన్నారు.